కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది ఐదు అని చెప్పి ప్రజల్లో అయితే చర్చ అయితే మొదలైంది. ఎనిమిది నెలలు పూర్తయి తొమ్మిదో నెలకి ఈ ప్రభుత్వ పరిపాలన అయితే వచ్చింది. వీళ్ళు డైరెక్షన్ ఎలా ఉంది, వీళ్ళ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది ఐదు అని చెప్పి ప్రజలైతే ఒక ఐడియాకైతే వచ్చారు. ఇక కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి మద్దతు ఇచ్చిన వాళ్ళైతే మరీ ఎక్కువ చర్చిస్తూ ఉన్నారు. ఏమన్నా మారిందా, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వం టైంలో ఎలా ఉంది, అది ఇది అని చెప్పి చాలా పెద్ద ఎత్తున అయితే చర్చ అయితే నడుస్తూ ఉంది. వాళ్ళు మాత్రం ఇంకా కూడా మా ప్రభుత్వం బాగుంది, మా ప్రభుత్వం మంచిది, ఇది మంచి ప్రభుత్వం ఐదు అని చెప్పి వాళ్ళు విమర్శలు ప్రతిపక్షాల మీద చేయటానికి పనికి వస్తున్నారు తప్పితే వాళ్ళు చేసేదంటూ ఏమీ లేదు. ఒక్కసారి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినటువంటి జన సైనికుడు పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని ఏమన్నారో ఒక్కసారి వినండి.
ఆ, మేము భరోసా ఇచ్చాం. ఏ విధంగా అంటే వాళ్ళ అన్యాయానికి గురైతే ఆ ప్రభుత్వంలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము న్యాయం చేస్తామండి, ఖచ్చితంగా న్యాయం చేస్తాం అని చెప్పి అదే మాట తీసుకుని అనేక మందికి మీకు ఓట్లు వేయించాం. అనేక మందికి మేము మేము వస్తున్న తర్వాత మీకు చేసి పెడతాము, ఖచ్చితంగా చేసి పెడతామని చెప్పి. మేము ప్రీవియస్ గవర్నమెంట్లో మనం ప్రతిపక్షంలో ఉండి కూడా చాలా మందికి న్యాయం చేసాం. మాకు ఏ అధికారం లేదు. కానీ ఇప్పుడు మేము నెగ్గించుకునే ఎమ్మెల్యే ఉన్నారు, మా ప్రభుత్వం ఉంది, కానీ పాలన అస్సలు బాగాలేదు. ఏ ఒక్క అధికారి సరిగ్గా పనిచేయట్లేదు. ఎంత దరిద్రంగా ఉందంటే చిన్న చిన్న విషయాలు ఏడేసి నెలలు ఎనిమిది నె- నెలలు పడుతుంది అని అంటే చిన్న విషయాలు పర్టికులర్గా ఒక సెక్రటరీ చేసేవి ఒక ఎస్ఐ స్థాయిలోని ఒక ఎంపీడీఓ స్థాయిలోని కూడా పనులేం అవట్లేదు. మరి ఏం చేద్దాం? మనము ప్రజా పాలనలోకి వచ్చిన తర్వాత పాలన అందిస్తామే, మంచి పాలన అందిస్తామని ప్రజలకు చెప్పాం. కానీ ప్రతి దానికి పల్లీలు ఇచ్చుకుంటూ మేము ఫోటోలు పెడతామని చెప్పలేం. మనం ఏం చేస్తాం రాజోల్లో ఇప్పటి వరకు? ఏమైనా చేయగలిగామా? ఎందుకు చేయలేకపోతున్నాం? ఒక ఎస్ఐసిఐ మీరు ఆరు సార్లు ఏడు సార్లు కూర్చోబెట్టి చెప్తున్నారు ఒక విషయం గురించి, ఇప్పటి వరకు జీరో.
విన్నారా? పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని, కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి పది మంది చేత ఓట్లు వేయించినటువంటి ఒక సామాన్య జనసేన కార్యకర్త, ఆయన మాటలు విన్నారా? కూటమి ప్రభుత్వం అట్టర్ ఫెయిల్యూర్, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. కనీసం ఏ ఒక్క అధికారి కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేసే విధంగా పనికో చేయట్లేదు. కనీసం కూటమి ప్రభుత్వంలో చేస్తున్న ఎమ్మెల్యేలు కానీ అధికారులు వీళ్ళందరూ పల్లికలు తెచ్చుకుంటా ఫోటోలు దిగడానికి పనికి వస్తున్నారు కానీ పని చేయడానికి పనికి పనికి రావట్లేదు. గత ప్రభుత్వం మీద విమర్శలు చేశాడు. ఏమని చేశాడు ఈయన ఈ వీడియోలోనే? గత ప్రభుత్వంలో అన్యాయం గురైతే మా ప్రభుత్వం వచ్చాక న్యాయం చేస్తాం ఇది అని చెప్పి ఈయనే అన్నాడు. మళ్ళీ ఈయనే ఇంకో అడిషనల్గా ఇంకో మాట అన్నాడు. అదేంటంటే గత ప్రభుత్వంలోనే ఇంకా పనులు అయినాయి, అధికారులు పనులు బాగా చేశారు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పనులు చేయించాం, ఇప్పుడు అధికారంలోకి వచ్చే పనులు చేయించలేకపోతున్నాం అని ఈయన స్వయంగా అన్నారు.
అంటే దాని అర్థం జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం, జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతో లేనిపోని సమస్యలు సృష్టించి ఏదో అయిపోయిందని చెప్పి చెప్పారు తప్పితే రియాలిటీలో ఎక్సలెంట్గా ఆ గవర్నమెంట్ పనిచేసింది. స్పందన కార్యక్రమం, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు కానీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది లేకుండా ఇంటి దగ్గర తీసుకురావడం, రేషన్ బియ్యం ద్వారా కానీ, కంటి వెలుగు అనే కార్యక్రమం కానీ, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ, ఆరోగ్య సురక్ష ప్రోగ్రాములు కానీ ప్రతిదీ డోర్ డెలివరీ లాగా ఇంటింటికి వచ్చారు. ఈవెన్ దో ఎమ్మెల్యేలు కూడా గడప గడప మన ప్రభుత్వం ప్రోగ్రాం అని చెప్పి ఇంటి దాకా వచ్చారు. అంత బాగా పనితీరు జరిగింది గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో కనీసం ఆ దిశగా అడుగులు పడ్డాయా? ఇచ్చిన హామీలు వాలంటీర్లుగా ఏమన్నా నెరవేర్చారా? ఉపాధి కల్పిస్తామని నెరవేర్చారా? నిరుద్యోగ భృతి ఏమన్నా నెరవేర్చారా? ఏ ఒక్కటి కూడా. వీళ్ళంటారు సంపద సృష్టించి మేము మీ అందరికీ సంక్షేమ పథకాలు ఇస్తామంటారు. సంపద సృష్టించేటప్పటికి ఈ నిరుద్యోగులకి అందరినీ మాకు నిరుద్యోగ భృతి వద్దు, నిరుద్యోగులకి పూర్తి స్థాయిలో జాబులు రావు. మీరు సంపద సృష్టించాక అందరికీ జాబులు వచ్చినట్టే కదా, మరి అప్పుడు నిరుద్యోగ భృతి హామీ ఎందుకు ఇచ్చారు మరి? అంతే కదా. సంపద సృష్టించి అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చేస్తామంటే అప్పుడు నిరుద్యోగ భృతి అనే హామీ ఇవ్వకూడదు కదా, ఎందుకు ఇచ్చారు మరి? ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ద్వంద్వ వైఖరి ఉంది. ద్వంద్వ వైఖరి అంటే పరి మేము అన్నీ చేసేసాం, మేము అన్నీ చేసేసామని ప్రజలకు ఉదరగొడుతూనే, రెండోది మేము ఒక నూట యాభై ఏళ్ళు వందేళ్ళు మేమే ఉండాలని ప్రజలకు పూర్తి స్థాయిలో ఒక మైండ్లో ఎక్కిస్తూ ఉన్నారు. ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, ప్రజలకు కావాల్సింది సంక్షేమం, ప్రజలకు కావాల్సింది ఆర్థికంగా పూర్తి స్థాయిలో బలంగా తయారవటం. ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేము ఎదుర్కోగలమని ప్రజలు ధైర్యంగా చెప్పే అంత ప్రభుత్వం కావాలి మాకు. ఈ ప్రభుత్వం అండగుంది. ఆరోగ్యశ్రీ ద్వారా మేము ఏదైనా కానీ మేము చూపించుకోగలుగుతాం. మా పిల్లల్ని పూర్తి స్థాయిలో బడికి పంపించుకునే ధైర్యం మాకు ఉంటుంది. అక్కడ గవర్నమెంట్ స్కూల్స్ అయినా కార్పొరేట్ లెవెల్లో స్కూల్స్ ఉన్నాయి. పెళ్లి జరిగితే షాదీ ముబారక్ అది ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు మాకు వస్తాయి. తర్వాత పూర్తి స్థాయిలో ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పొంతననేది లేదు, పొంతననేది లేదు. అధికారుల మీద బ్లేమింగ్ వేస్తుంది ఈ ప్రభుత్వం. కానీ రియాలిటీలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలన ఏనాడు కూడా అధికారుల మీద బ్లేమింగ్ వేయాలి. మీరు ఎక్కిన దగ్గర నుంచి అధికారులు బాగా చేయాలి, అధికారులు బాగా చేయాలని వాళ్ళ మీద పడుతున్నారు. ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి టన్నుకింత రేట్ ఫిక్స్ చేశారు. మద్యం అనేది పూర్తి స్థాయిలో నాణ్యంగా ఇస్తాము లేదా ఎంత మద్యం ధరలు పెంచమని చెప్పి ఊరూరు బెల్ట్ షాపులు ఓపెన్ చేసి మద్యం ధరలు పెంచేసి నాణ్యం అనేది నాకైతే అర్థం కాదు. మరి మద్యం అంటేనే దరిద్రం, మరి నాణ్యం అనే మాట ఎందుకు వచ్చిందో వీళ్ళకి? ఇట్లా ప్రతి దానికి ప్రభుత్వం అనే తూట్లు పొడుచుకుంటూ ముందుకెళ్తా ఉంది.